నిన్న కంత్రి బ్రహ్మారెడ్డి గారు అంటాడు నాగార్జున సాగరు ముత్యాల రాజు గారును జవహర్లాల్ నెహ్రూ గారు కట్టారంట చరిత్ర తెలుసుకోవాలి చదువు రాకపోతే ఆర్టికల్స్ చదివితే వ్యాసాలు చదివితే మనకి చరిత్ర తెలుస్తుంది ఆ రోజు నేను పుట్టలేదు ఆయన పుట్టలేదు జవహర్లాల్ నెహ్రూ గారు శంకుస్థాపన ఫౌండేషన్ వేశారు పంతొమ్మిది వందల యాభై ఐదులో ఇదిగో ఆయన కొరకే ఈనాడు పత్రిక వ్యాసం ఏ రాసిందో చదువుతాను ఇను బ్రహ్మారెడ్డి ఆంధ్రప్రదేశ్ అవిచ్ఛిన్న కొనసాగినంత కాలం సాగర్ జలాలు తెలుగు నేలను సస్యశ్యామనం చేసినంత కాలం రాష్ట్ర ప్రజలు కాసుకు కృతజ్ఞతలు స్మరిస్తూనే ఉంటారు ఈ రాష్ట్ర సమగ్రత కోసం పదవీ త్యాగం చేసిన వ్యక్తి ఆయన అలాగే నాగార్జున సాగర్ నిర్మాణానికి భగీరథయత్నం చేసింది ఆయన హయాంలోనే పంతొమ్మిది చెప్పాడు చూడు జవహర్లాల్ నెహ్రూ గారి గురించి జవహర్లాల్ నెహ్రూ సాగర్ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేస్తే అరవై నాలుగు ఫిబ్రవరిలో కాసు ముఖ్యమంత్రి పదవి స్వీకారం నడకన పనులు సాగుతూ నిర్మాణం నీరసించిపోయి ఉంది అప్పుడు కాసు ముఖ్యమంత్రిగా పదవి స్వీకారం చేసి అదపునపు అయిన తర్వాత అదనపు నిధుల కోసం ఆయన ఒత్తిడి తెచ్చి ప్రాజెక్టు పనులు చురుకు పట్టించారు మొదటి దశ పంతొమ్మిది వందల అరవై ఆరు ఆగస్టు మూడున సాగర్ జలాలు పొలాలకు రిలీజ్ కావడం కాసు కృషే ఆంధ్రజ్యోతి చదవాలా ఇలాంటి అన్ని చదువుతూ ఉంటే మనకి చరిత్ర తెలుస్తుంది ఎవడో ఒక బచ్చాగాడ్ రాసి అది చరిత్ర కాదు అత్యధిక కాలం ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసే రికార్డు సృష్టించారు సీఎంగా ఉండగా కాసు బ్రహ్మానందరెడ్డి సాగర్ డ్యామ్ను ఏర్పాటు చేసి గుంటూరు ప్రకాశం జిల్లాలు సాగర్ నీరు అందించటంలో విశేషంగా కృషి చేశారు సీఎం పదవి కాలంలో పది కోట్లతో హట్కో రుణాన్ని ఎల్ఐసి ద్వారా పొంది రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా బలహీన వర్గాల వారికి ఇళ్లు నిర్మించి పేరు తెచ్చుకున్నారు పంతొమ్మిది వందల డెబ్బైలో మొట్టమొదటిసారి రిజర్వేషన్లు సుమారు అరవై డెబ్బై కులాలకు మొట్టమొదటిసారి కల్పించిన ఘనత ఆయనదే ఆంధ్రజ్యోతి మళ్ళీ చెప్తున్నా ఇదిగో ఎన్టీ రామారావు గారు చెప్పింది ఎన్టీ రామారావు గారు మీ పార్టీ అసలు అధ్యక్షుడు స్థాపించిన వ్యక్తి కాసు బ్రహ్మానందరెడ్డి గారి మృతి పట్ల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఎన్టీ రామారావు గారు తీవ్ర విచారం వ్యక్తం చేశారు కాసు బ్రహ్మాందరెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నాగార్జున సాగర్ పోచంపాడు వంటి ప్రాజెక్టులు నిర్మాణం చేసిన కార్యదక్షుడు ఆయన మహోన్నతమైన నాయకుడని ఆయన సంతాపం తెలియజేశారు బ్రహ్మాందరెడ్డి గారు మృతితో ఒక రాజనీతజ్ఞుడు కోల్పోయానని వ్యక్తిగతంగా ఇది తనకు తీరని లోటని ఆయన అన్నారు అర్థమైందనుకుంటా క్లియర్ గా ఇప్పుడే చెప్తున్నావు బహిరంగ చర్చకి దమ్ముందా మహేష్ రెడ్డికి బహిరంగ చర్చకి రావడానికి దమ్ముందా అంటావు టన్ను ఉన్నదే దమ్ము చెప్పు నువ్వు ఏ టైం పెట్టినా ఒక్కడనే వస్తానన్నాను వస్తాను మాచర్ల గురించి గురజాల గురించి పల్నాడు జిల్లాలో జరిగిన అభివృద్ధి గురించి బహిరంగ చర్చకి ఎప్పుడూ నేను సిద్ధమే ఎక్కడ పెట్టినా నేను సిద్ధమే మళ్ళీ చెప్తున్నా మీరు ఏ టైంకి రమ్మన్నా రావడానికి రెడీగా ఉన్నాను మాట్లాడితే మరిప్పుడుసార్లు పూర్తి చేశాడంటాడు అంటాడు మహేష్ రెడ్డి నేనెప్పుడు అన్నారు పూర్తి చేశావని పర్యావరణ అటవీ శాఖ ఏదైతే అనుమతులు చాలా కష్టమైందది వాస్తవం అది ఎవరు చేసినా కష్టమే అది ఆ అనుమతులన్నీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఎస్ రామకృష్ణారెడ్డి గారు కృష్ణదేవరాయ్ గారు ఇద్దరు కష్టపడి తీసుకొచ్చారు అదే చెప్పాను ఐదేళ్లు ప్రభుత్వంలో రెండున్నర సంవత్సరాలు కోవిడ్తోనే పోతే మిగిలిన రెండున్నర సంవత్సరాలు అన్ని అనుమతులు తీసుకొచ్చారు బడ్జెట్ లో దానికి విధులు శాంక్షన్ చేశారని చెప్తున్నాను చేయండి ఇప్పుడు పూర్తి చేయండి ఎవరు కాదున్నారు ఓ అరవై సంవత్సరాల నుంచి కళ ఇది అంటున్నావు మరి మీ నాన్న మీ అమ్మ ఎమ్మెల్యేలు ఉన్నారు కదా మరి అప్పుడు ఎందుకు అనుమతులు దాలేదు అప్పుడు ఎందుకు ఈ ప్రాజెక్టు పూర్తి చేయలేదు చెప్పు సుల్లుబుల్లు కబుల్ రొద్దు ఎక్కడ చర్చ పెట్టినా మహేష్ రెడ్డి వస్తాడు ఇంకా సాగర్ గురించి లేదు వరికిపాడ గురించి లేదు బహిరంగ చర్చ గురించి రోజు నేను ప్రశ్న పెట్టాల్సిన అవసరం లేదు రెడీగా ఉన్నానని చెప్తున్నానుగా